హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. చూడండి ఫ్రెండ్స్, మొన్న మాలేకపోయాను కదా, చర్చికి వెళ్ళాను. ఇంటికి వచ్చేటప్పుడు బస్సులో వీడియో ఒకటి చేశాను, ఈరోజు పెడుతున్నా. చూడండి ఎలాగుంటుందో. ఇంటి దగ్గర ఉండేటోళ్ళు, కోవిడ్లో ఉండేటోళ్ళు అయితే తెలుసులే, ఇంటికాడ ఉండేటోళ్ళు చూడండి ఆ పార్కింగ్లు, ఆ ఇండ్లు, ఆ కార్లు అవన్నీ ఎలా ఉన్నాయి కదా, బాగున్నాయి కదా కదా ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. చూడండి వచ్చే దారిలో ఎలాగ పార్కింగ్లు ఉంటాయి, ఇక్కడ మసీదులు ఎలాగుంటాయి, ఇక్కడ రోడ్లు ఎలాగుంటాయి, అన్నీ వీడియో అయితే తీశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చుతుంది అనుకుంటా. ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నా, ఎందుకంటే సపోర్టింగ్ చాలా తక్కువ ఉన్నది. వాట్సాప్లో గ్రూపులకు అక్కడ షేర్ చేయాలంట, అట్లాంటివన్నీ నాకు తెలియదు. వాట్సాప్ గ్రూపే లేదు నాకు ప్రస్తుతానికి. వాట్సాప్ స్టేటస్లు అంట, ఈమో స్టేటస్లు అంట, అలాంటివన్నీ నాకు తెలియవు. ప్లీజ్ అలాగే చేయమని చెప్తున్నారు కానీ అట్లా నాకు తెలీదు. ఎవరన్నా చూడండి, వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్ట్ అవుతుంది. బాగున్నది కదా చూడండి వీడియో. మాలియా నుంచి ఎక్కడికి ఒక రిగ్గాయి కాడికి తీశాను. ఒకే వీడియో మాలియా నుంచి రిగ్గాయి కాడికి తీశాను. అక్కడ బండ్లు కావచ్చు, అక్కడ ఇల్లు కావచ్చు, సుయేకుల ఆఫీసులు కావచ్చు, రెండోది వచ్చేసి పార్కింగ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, ఎలాగున్నాయో చూడు, రోడ్లు కావచ్చు, ఎలాగున్నాయో చూడండి. మన ఇండియాలో ఉండేటోళ్ళు ఎలాగుంటాయండి. కువైట్లో ఇండ్లు ఇలాగుంటాయి, ఇంటి మీద బండ్లు కానీ అట్లే ఉంటాయి. ఇండ్ల ముందర బండ్లకు ఇండ్ల ముందర పార్కింగ్ అయ్యి చూడండి ఎలాగున్నాయో. ఆఫీసుల ముందర కానీ అట్లే ఉంటాయి, ఆఫీసులు కానీ అలాగే ఉంటాయి. ఇది ఆఫీసో ఇది ఇంట్లో అని కనుక్కోలేని పరిస్థితిలో ఎన్ని చెట్లు, పార్కులు చూడండి, ఇప్పుడు ఎండాకాలం కదా, అక్కడైతే ఆ పార్క్లో అయితే గడ్డి అంతా ఎండిపోయి ఉన్నది, వట్టి ఖర్జూరపు చెట్లే కనిపిస్తుంది. వానాకాలం అయితేనా అదంతా పచ్చగా అయిపోతుంది, పచ్చగా ఉంటుంది ఆ చెట్లు. ఆ బీడంతా వచ్చేసి గడ్డి పడిపోతుంది, గడ్డి వేసేస్తారండి, భలే ఉంటుంది. అలాగుంటుంది కువైట్లో. చూడండి, ఎటు నుంచి మాలియా నుంచి రిగ్గాయి వరకు వీడియో చేశాను, వీడియో తీశాను. బాగున్నది కదా, ఎలాగున్నదో చూడండి. ఎలాగున్నదో చూసి మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. అట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చూడండి, అది వచ్చేసి స్కూలు. ఎలాగున్నాయో చూడండి, చెట్లు చూడండి, బండ్లు చూడండి, కార్లు చూడండి, ఆఫీసులు అంట అవన్నీ ఆఫీసులు, షాపింగ్లు అవన్నీ. మాలియా నుంచి రిగ్గాయికి వచ్చినాక చేశాను వీడియో. భలే ఉన్నది కదా. అవన్నీ వచ్చేసి ఇండ్లు, అదంతా ఇండ్లే, అవన్నీ వచ్చేసి ఇండ్లు. ఎందుకంటే మీరు కానీ చూస్తారు కదా అన్నట్టు ఇంటికాడ ఉండే వాళ్ళు చూస్తారు. నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు, అక్కలు చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు కదా, చూస్తారని ఈ వీడియో అయితే చేసి పెట్టా. ఇది బాగుందో బాగలేదో తెలియదబ్బా, వీడియో అయితే చేసి పెట్టా. చూడండి, చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాగున్నది కదా చూడండి. అదంతా వచ్చేసి దవ్వార అంటారు అరబీలో. ఆ పార్కు, రౌండ్ పార్కును దవ్వారా అంటారు అరబీలో అయితే. అది ఎండలకాలం ఎండకు గడ్డి అంతా పోయింది.